పోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉండాలి ఈ మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా.
మళ్ళీ మొత్తం
ఇదే చెప్పలేదు. ఓడిపోయింది కానీ చావలేదు. అది మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్తానంటే మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోరు.
బాధపడుతున్నారు. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఉంటుంది కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడుతున్నారు,
కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తొస్తుంది.
అది కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను కదా
రచయితగా సార్ చెప్పింది.
మీరు మంచి అట్లా కనపడతారు.
బస్ అదే.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉండాలి ఈ మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా.
మళ్ళీ మొత్తం
ఇదే చెప్పలేదు. ఓడిపోయింది కానీ చావలేదు. అది మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్తానంటే మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోరు.
బాధపడుతున్నారు. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఉంటుంది కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడుతున్నారు,
కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తొస్తుంది.
అది కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను కదా
రచయితగా సార్ చెప్పింది.
మీరు మంచి అట్లా కనపడతారు.
బస్ అదే.